మమ్మీ ఏం చేస్తున్నావురా?
నేను పాలకూర సుక్కకూర ఫ్రై.
పాలకూర సుక్కకూర ఫ్రైయా? పప్పు చేస్తున్నావు కదనే.
ఏ లేదు లేదు, నిన్నటి పుంటికూర ఉంది కదా కొంచెం.
అరే అమ్మారా కొడుకా, పుంటి కూర అయితే ఈక్సే ఉంది తెలుసా. గంత చేస్తేనేమో మంచిగా చేస్తావు, కారం కారం మంచిగా తిన్నా తెలుసా పుంటి కూర. మళ్ళీ వాడేయలే తెచ్చుకున్నవి. అమ్మో ఇది మళ్ళీ ఎప్పుడో ఒకసారి చేస్తుంది పుంటి కూర. మమ్మీ మాడస్ మాడిపోతుంది మమ్మీ.
ఫోన్ గ్యాస్ కాడ ఫోన్ ఉండే, ఇగో ఏగలేదే. ఇగో
ఇంకా మమ్మీ ఈ మధ్య మంచి మాటలు వస్తలేవు నీకు, ఎప్పుడు ఫోన్ చూసుకుంటూ ఉంటున్నావు నువ్వు. నన్ను యాద్ చేస్తున్నావా? నేను పోతున్నా పనికి.
గ్యాస్ చేస్తా.
ఎప్పుడు?
నువ్వు వచ్చినాక
ఇంటికి వచ్చినప్పుడా? ఎందుకు పనికాడ చెయ్యవా?
చెయ్యొద్దు అట్లా.
సరే ఏం చే ఇప్పుడు మొత్తానికైతే ఇప్పుడు ఏం చేస్తున్నావు చెప్పు?
అన్నం వండేసిన,
అన్నం అయిపోయిందా?
పాలకూర సుక్కకాయ సుక్కకూర ఫ్రై చేస్తున్నా.
కూర ఫ్రై. అరే తోటకూర తెచ్చినా కదా, గదేం చేసినావు?
Mixing, all mixing.
All మిక్సింగా? అబ్బరా, అరే అయితే మస్తు టేస్ట్ ఉంటుంది భయ్యా. తోటకూర, పాలకూర, సుక్కకూర ఇలాంటివి తినండి, ఆరోగ్యంగా ఉండండి, బ్లడ్ తెచ్చుకోండి. ఇంకా సంథింగ్ ఇంకేముంది, పాలకూరలు. ఈ నేను ఒకటే సజెషన్ ఇస్తున్నా మమ్మీ, జనవరి నుంచి మటన్ చికెన్ బంద్ చేద్దాం అనుకుంటున్నా.
సరే నువ్వు పని చేసుకో, నేను తింటా చికెన్.
ఎందుకు చెప్పాలా? అవి తింటే గట్టిగా ఉండం మమ్మీ. ఈ పాలకూర, తోటకూర, ఇంకా గీ ఇవి తింటే, రెమెడీ తింటే మంచిగా ఆరోగ్యంగా ఉంటాం.
అబ్బా,
ఏమంటావు?
నేనా రాంగ్ అంట.
రాంగ్ అంటావా?
సరే నువ్వు బంద్ చేయి మమ్మీ, నేను తెచ్చి నేను తింటా.
జనవరి నుంచి బంద్ మటన్ చికెన్,
అరే నువ్వు బంద్ చేసుకో మమ్మీ, నేను ఎందుకు బంద్ చేసుకుంటా?
అంతేనా?
నేను తింటా,
ఏ మనం బంద్ చేద్దాం, ఎందుకు?
నేను తింటా.
తింటావా? గప్పుడు చికెన్ తిన్నా మటన్ తిన్నా షారు తింటా అన్నావు, ఇప్పుడేమో అన్నీ తింటాను పాడైనవేంది? ఇవన్నీ బంద్ చేయి, వద్దు తినుడు వద్దు మనం. ఎందుకు తెలుసా? ఇంకోటి తెలుసా, ఇవన్నీ తింటే మనం నరకానికి పోతామంట, ఇవన్నీ తినకపోతే స్వర్గానికి పోతామంట.
అవునా?
చెప్పు మరి, స్వర్గానికి పోతావా నరకానికి పోతావా?
అయితే నేను నరకంకే పోతా, నరకంకే పోతా అందుకే పోను నేను.
స్వర్గానికి పోవా? ఛ, మరి నీ గురించి నేను స్వర్గానికి పోవాలా నరకానికి పోవాలా?
నువ్వు కూడా నరకంకే రావాలి, నన్ను చేసుకున్నావు కదా అందుకే.
ఎందుకు? అమ్మా నాయన, చూస్తుర్రా ఫ్రెండ్స్, ఈమెతో పాటు అంతే. ఇంకా పెళ్ళి అయితే భర్త భార్యతోనే నరకానికైనా అది ఇక్కడే నరకం కనిపిస్తుంది, అక్కడ ఇంకెట్లయినా నరకమే. సరిగమపదని స
ఎందుకు నేను నన్ను నరకంకి పంపించి నువ్వు స్వర్గంలో స్వా అదే ఏమో అంటారు చూడు, రంభ కాదు, రంభ ఊర్వశి మేనకలతో ఉన్నది
స్వప్నలారి సుందరి. ఏయ్, నేను ఎవరు రాముడంత గొప్పవాడినైతే కాదు, నార్మల్ మనిషిని.
కృష్ణ
ఓకే, మీరు కోరుకుంటారు, కృష్ణుని కోరుకుంటారు, రాముని కోరుకుంటారు, నాకు రాముడు లాంటి భర్త కావాలంటారు. కానీ దేవదాసు లాంటి భర్త కావాలని ఎవరైనా కోరుకుంటారా?
దేవదాస ఆయన లవ్ ఫెయిల్యూర్.
అందుకే దేవదాసు లాంటి భర్తను కావాలనుకుంటున్నారా?
వద్దు
నైంటీ ఎంఎల్ సినిమా వచ్చింది దాని మీదనే, మర్చిపోయారా?
వద్దు వద్దు.
ఇప్పటికైనా కానీ గుర్తు చేసుకోండి. ఏడుకొండల స్వామి లాంటి కొడుకు కావాలి, అమ్మవారు లాంటి కూతురు రావాలి. ఇవి కాదు, మన పోలికలతో మనకు వస్తేనే అదొక ఆనందం. ఎందుకంటే ఎట్లా రాక్షసులం మనం, రాక్షసులకు రాక్షసి పిల్లలే పుడతారు. కానీ అమ్మవారు, గోవిందుడు, శివయ్య వీళ్ళందరూ ఎందుకు పుడతారు మమ్మీ? వీళ్ళందరూ పుట్టరు. నార్మల్ నార్మల్ వాళ్ళకి నార్మలే.
అయిందా? ఏం తింటున్నావు?
ఫ్రెండ్స్, మా వైఫ్ ఎగ్ దోశ చేసింది, లాగిస్తూనే ఉన్నాను నేనైతే. తిన్న తర్వాత
నేను చూడండి పొయ్యి దగ్గర ఇంత కష్టపడి చేస్తుంటే తిను అని కూడా అంటలేడు తెలుసా. చూడండి, ఇంత కష్టపడి చేస్తుంటే ఒక్క బుక్క తినిపిస్తాను కూడా అంటలేడు, పందిలాగా మెక్కుతుండు.
దా తినిపిస్తా.
వద్దు నాకు, నేను వేసుకొని తింటా.
చిన్న పీస్ తినిపిస్తుందా?
వద్దు నాకు, తిను. నేను అడిగితే తినిపిస్తా అంటావు. ఆయన పనికి వెళ్ళిపోయిండు దోశలు వేసుకొని. నేను మా పొట్టి దోశ తింటున్నాం. ఇంకా పొట్టి దోశ ఏం తింటున్నావు? దోశ అని చెప్తే నమ్మలేను కానీ బాగుంది చట్నీ కారం కారంగా. కాబట్టి బాగుందా దోశ? రైట్, దోశ బాగుందా? దోశ బాగుందా? బాయ్ చెప్, బాయ్ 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 చెప్. నేను లేదు దోశ అయిపోయింది అన్న, ఎట్లా చూస్తుంది చూడు. ఏంది అయిపోయింది దోశ? ఇక లేదు అయిపోయింది. ఇవన్నీ లాడు చూడు. నాది ఇది, నా దోశ ఇది. ఏయ్ దీపిక, ఇంకా దోశ ఎట్లా గుంజుకొని తింటుంది చూడు పంది పిల్ల కదా. బాగుంది, అయిపోయింది. అయిపోయిందంటే చూడు. చూసిరా, దోశ ఇస్తానేమో ఏమనలేదు, ఇవ్వకపోతే చూడు ఎట్లా ఏడుస్తుంది పిచ్చి పిల్ల.
ఇది స్క్వేర్ ఫీట్ లాగా నానా, లేకపోతే ఈ కిటికీలకి జాలీలు బండలు హిసాబ్ ఉంటుందా? నీ నంబర్ ఇయ్యి అన్న, ఏమైనా ఉంటే చెప్తా. మాకు మాకేమైనా ఉంటే చెప్పు, మీకేమైనా ఉంటే మేము బి చెప్తాం అన్న. అదే అదే డోర్ బయట నుంచే ఉందా
ఎవరు అంకుల్?
అంకులా?
నువ్వు కిరణ్ బా? కిరణ్ బా
అయ్యా
కాయ వేరేగా
అరే కోడి పిల్లలు బయటకు వచ్చినాయి.
ఇంకా ఫస్ట్ వేరే
అరే పిసికేసిండు మొత్తం పిసికేసినట్టుండు. ఏయ్ దగ్గర రాడు, ఏం చేయడు. ఎంతసేపు ఇట్లా చాక్లెట్లు ఇచ్చి దగ్గర తీసుకోవాలి, ఆ లేకపోతే ఆయనతో రాడు. కథం.
ఇంత ఇంత అవుతాయి ఉగాది పండ్లు కావు.
ఏడైనా మా కాయలు.
ఏ ఇడు చూడు,
అరే అవు ఈడైనా ఈడైనాయి.
కాయలు కాదు.
పువ్వు నీకు కనబడతలేదా?
ఆ పువ్వు అయింది కాయ.
అరే పెద్ద పెద్ద కాయలు అయినాయి మమ్మీ.
ఆ ఏడున్నాయి కాయలు?
అరే ఇక్కడ ఇక్కడ పెద్ద పెద్దగా ఉన్నాయి కాయలు.
మేము చూడలే ఎప్పుడు, నువ్వు చూస్తున్నావు వచ్చి.
అగో ఈడ వీడియోలో కనిపిస్తుందమ్మా.
అరే మామిడికాయలు రెండు, వావ్ మమ్మీ.
మూడైనాయి మూడైనాయి మూడైనాయి. భాస్కర్ అన్న పెద్ద పెద్ద అయినాయి.
మేము ఈరోజు చూసినాం ఫస్ట్ టైం.
ఇది ఏడైనా
అరే అరే అమ్మ ఈడ ఉన్నాయి చూడే, ఈడ మధ్యలోనే నాలుగైనాయి మొత్తం జంతలాగా
ఇక్కడ వెనకాల జరుగు, ఇక మధ్యలో మధ్యలో వెనకాల జరుగు అత్తమ్మ, వెనకాల జరుగు. అమ్మో మూడు, అమ్మో నాలుగైనా, వావ్.
ఏ నీ కళ్ళకి దిష్టి.
జంతలాగా అయినాయి చూడే మమ్మీ.
అక్కడ మధ్యలో చూడు, నాలుగు మూడు అయినాయి.
ఇక చూడు కనిపించినా ఆనే అమ్మ, ఈడ కెమెరాలో కనిపిస్తున్నాయా మా మంచిగా.
ఇక్కడ కనిపిస్తున్నాయి అత్తమ్మ మధ్యలో. అమ్మో అమ్మో వావ్. మామిడికాయ మామిడికాయ డింగి చికెన్ డింగి చికెన్. కిరణ్ బాబు కొత్త చూపించింది. మేము పువ్వే అనుకుంటున్నాం ఇన్ని రోజులు.
అగో చూడు అయినాయి చూడు. అబ్బా మస్తు బాగానే అవుతాయి అమ్మ.
అంటే
ఇక
ఓ చెట్టుకు మస్తు అవుతాయి.
చీకటి చీకటి మంది కనిపించలే.
ఇన్ని ఇన్ని చేసి మేరునికి అందరికి ఇచ్చేసిన రోజు.
దాదాపు ఈ చెట్టు ఎన్నేళ్ళమ్మ మన దగ్గర ఉండి?
ఓ మీరు పవన్ గడికి పదేళ్ళు ఉన్నప్పుడు తెచ్చిన.
పదేళ్ళు అయింది కదా, పదేళ్ళ నుంచి ఉంది మా చెట్టు. ఎంత గ్రోత్ అయిందంటే మేమే ఆశ్చర్యపోతున్నాం. కాయలు బి చాలా బాగా ఇంకా లడ్డు అయితే ఒక్కొక్క కాయ మా దగ్గర ఇంచుమించు రెండు కిలోలు అవుతుంది ఈజీగా.
ఎంత లావు అయితే
మేము చూడలే ఎంత కిరణ్ బాబు తెలియదు నాకు.
వాడు కళ్ళు ఏమనుకున్నావు షాక్ కట్టి.
ఏమైంది ఎందుకు అరుస్తున్నావు? చూడు నేను దగ్గరికి పోయే వరకు గిదే ఉంటుంది నీది పంచాయతీ. నీ దగ్గర రావాలంటే కష్టమవుతుంది, భయం అవుతుంది నాకు. అరే వస్తా ఆగు, వచ్చా వచ్చా ఆగు.
అరే రే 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 అరే రే రే అరే గుస్సో ఈయన మన ఆయన దా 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 ఇట్లుంటుంది డాగ్ లవర్ అంటారు చూడు, ఈ ఘోరం ఇది, వినది ఇది. ఇంకా ఏడికి పోయిందో మా అక్క, ఒకసారి ఫోన్ చేయి. సరే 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 సరే. నువ్వు వినవే అమ్మా. వచ్చిన మా గుండుగాడు ఉన్నాడేమో అనుకున్నాను నేను, గుండుగాడు.
నీ వీడియోస్ చల్లకుండా ఎందుకు తీస్తావురా, నాకు కోపం వస్తుంది.
మా అక్క బిగ్ టీవీ.
ఇట్లా తీస్తే ఏమనిపిస్తాను? కాఫీ చేస్తున్నా మాకు. రెండు నిమిషాల రెండు నిమిషాల కాఫీ మ్యాగీ కాదన్నది కాఫీ.
ఉప్పు కూడా రైల్వే స్టేషన్ పంచముఖి హనుమాన్ దగ్గర చాలా టేస్టీగా ఉన్నాయి. నేను తిన్న తర్వాత మా వరలక్ష్మికి అయితే ఒక పది రూపాయల పునుగులు, ఒక ప్లేట్ మిర్చి తీసుకుపోయినాను.
చాలా రోజులకి
సౌండ్ వస్తుంది, వదిలేసి.
కదా. స్వీట్ పొటాటో
అమ్మ చూడు అన్నం తింటూ తింటుంది, నాకేమో స్వీట్ పొటాటో ఇచ్చింది.
నువ్వే అన్నావు కదా నేను అన్నం కొంచెమే తింటాను, నీది అయిపోయింది అన్నం, అది తింటున్నావు.
ఏమన్నాను, మారిపోయినావు, అప్పుడులాగా లేవు నువ్వు. నిజంగా నువ్వు మారిపోయినావు.
నువ్వు స్వీట్ మనిషి అందుకే స్వీట్, నేను హాట్ మనిషి అందుకే మిర్చి తింటున్నాను.
హాట్ మనిషి. ఏం చేద్దాం, కొన్ని జీవితాలు ఇంతే. మా కోసం వడ తెచ్చిన.